ఆలయం ప్రతిష్ట అయిన తర్వాత అభిషేకం చేయడానికి చాలా మంది ఇంకా పరుగులు పెడతాం నీళ్ళతో చేస్తాం పాలతో చేస్తాం పెరుగుతో చేస్తాం తేనెతో చేస్తాం ఒకసారి ఆ తత్వాన్ని చెప్పుకుందాం ఒక్కడు మారినా మంచిది నా తాపత్రయం నాది అసలు అభిషేకం ఎందుకు శివుడికి శివ ఆకారం లింగాకారం అండి ప్రధానంగా శివుడికి కాళ్ళు చేతులు ఉండే ఆకారం ఉండదు అర్చకస్వాములు కూడా నమస్కారం పెట్టి కోరుతున్నా దయచేసి శివుడికి అభిషేకం చేసే శివుడిని శివుడిలా ఉండనియండి ముక్కు మూతి మీసాలు పెట్టకండి వద్దు మీరు ఆర్టిస్టులు అయితే వేరే చేసుకోండి అది ఒక మొదలెట్టారు మధ్యన శివాలయాల్లో చూశాను నేను మూతి పెట్టడం ముక్కు పెట్టడం మీసాలు పెట్టడం అవన్నీ పెట్టకూడదు శివుడికి ఇష్టం ఉండవు అలా చూడ శివుడు ఉండడు ఆయన కావాలని రూపం ధరిస్తే మనం మళ్ళీ మీసాలు పెట్టి ముక్కు పెట్టి మీతో పెట్టి హడాబడి ఏంటంటే అక్కడ విష్ణుమూర్తి ఉన్నాయి కాబట్టి ఈయన పెడదాం విష్ణుతత్వం వేరు ఆయన ఉంటాడు అలాగా విష్ణు లింగరూపంలో ఉన్నాడు విగ్రహ రూపంలో ఉంటాడు చతుర్భుజుడు ఆయన చూడు అలా కాదే చూడు కాళ్ళు ఉండవు చేతులు ఉండవు తల ఉండదు ఏమీ ఉండవు శివలింగం మీద పెట్టవలసింది పెట్టగలిగింది ఒకటే మూడు విభూతిరేఖలు అంటే కుంకమూటి పెడితే పెట్టచ్చు పెట్టకపోయినా పర్వాలేదు విభూతి రేఖలు చాలు అంతకుమించి ఏం అక్కర్లేదు దానికి అలంకారం చేయకూడదు ఇంకా అది ఎందుకంటే శివతత్వం ఒకటే లెక్క అభిషేకం ఎప్పుడు లింగానికే చేయాలి విగ్రహ రూపంలో చేతులు కాళ్ళు ఉన్న విగ్రహాలకు అభిషేకాలు సాధారణంగా చేయకూడదు కొన్ని ప్రత్యేక సందర్భాల్లో తప్ప రోజూ చేసేయకూడదు అలాగా ఎప్పుడు మన హిందూ తత్వంలో ఒక నమ్మకంతో పాటుగా శాస్త్రీయ విజ్ఞానం ఉంటుందండి విగ్రహ రూపం వేరు లింగరూపం వేరు రూపం మీద మీరు ఏం పోసినా జారిపోతుంది ఖచ్చితంగా జారిపోతుందో జారిపోదా శివలింగం మీద మీరు పువ్వు పెట్టండి జారిపోతుంది ఆకు పెట్టినా జారిపోతుంది నీరు పోస్తే ముందే జారిపోతుంది తేనె పోసినా పాలు పోసినా అన్నీ జారిపోతాయి విగ్రహం మీద పోస్తే జారవం మీరు గమనించండి తేనె పోశారు విష్ణు విగ్రహం మీద లేదు కుమారస్వామి విగ్రహం మీద లేదు గణపతి విగ్రహం మీద శుభ్రంగా ఈ సందుల్లో ఆ సందుల్లో తేనే పాలు పెరుగు అన్నీ ఉండిపోతాయి ఆయన పద్మంలో కూర్చున్నాడు అనుకోండి పద్మానికి రేకులు ఉంటాయి ఆ రేకుల్లో పెరుగు ముద్దలు వెన్న ముద్దలు ఉండిపోతాయి అక్కడ మొత్తం బ్యాక్టీరియా జరుగుతుంది మీరు గమనించండి అర్చకులకు తెలుసు ఆ బాధ అంత కడగలేక చచ్చిపోతుంటారు వాళ్ళు మన దాన్ని ఏం పోయింది నేను మొక్కున్న పోసేయండి నేను పోషేత్ర ఎక్కడ వచ్చేసి ఇక్కడ నువ్వు మొక్కుకున్నట్టు దేవాలయం పాడే ఇక్కడ నువ్వు మొక్కుంటే నేను ఎత్తి మీద పోసుకో ఇంటి దగ్గర కూర్చుని వంద బిందులు తిని పోసుకో దెబ్బకి తెలుస్తుంది శివుడు ఎంత బాధపడతాడు నేను మొక్కుకున్నట్టు పోసేస్తాడు ఇక్కడికి వచ్చేసి ఇక్కడ నువ్వు పెద్ద అంటారు దీన్ని నువ్వు మొక్కుకుంటే దేవాలయం పాడు చేస్తావు సరైన మొక్కు మొక్కుకోవాలి అక్కడ పద్మంలో కూర్చుందండి సరస్వతి మీరు అక్కడికి అభిషేకం ఎలా చేస్తారమ్మా అభిషేకం చేస్తే ఏమవుతే పద్మం రేకులు ఉంటాయి కదా ఆ రేకులున్నా నీళ్లు ఉండిపోతాయి రేకులన్నీ మొత్తం తుప్పట్టేస్తాయి అది సిమెంట్ అయినా గచ్చు అయినా రేకైనా ఏదైనా చెడిపోతుందో చెడిపోతుందో ఆలోచించండి అచ్చిన అభిషేకం శివలింగానికే చేయాలి మిగిలిన విగ్రహాలకు అర్చన చేయాలి పూలమాలలతో అర్చన చేయాలి ఆకులు పెట్టచ్చు పువ్వులు పెట్టచ్చు పూలదండలు పెట్టచ్చు ఊరికే తేనె పాలు పోసేద్దు శివలింగానికి చేయాలి అది కూడా నీళ్లే చేయాలి ఎందుకు చేయాలయ్యా శివుడి మీద పోసినటువంటి ప్రతి చుక్క బిందువు జారిపోతూనే ఉంటుంది నేనొక శివాలయంలో దర్శనానికి పెడితే అక్కడ అభిషేకం జరుగుతుంది సహజంగా నేను కనపడగానే అర్చక స్వామికి చాలా గౌరవం కలుగుతుంది అందులో భార్య సమేతంగా వెళ్ళను రాకరాక వచ్చారు వారు మీరు గర్భాలయంలోకి వచ్చి అభిషేకం చేసుకొని స్వయంగా అనడానికి వద్దండి మీరు చేస్తున్నారు కదా దాన్ని కొనసాగించండి అన్నాను అర్చకుడు అనుమతి లేకుండా ఆలయ చైర్మన్ సహా ఎవరూ గర్భగుడిలోకి వెళ్ళకూడదు నాకు తెలిసిన సంప్రదాయం చెబుతున్న ముఖమాటం ఎంత ప్రముఖులైనా ఊరు బయటే గర్భగుడిలో ఉండాల్సిందే అర్చకుడు ఒక్కడే ఆయన అనుమతి లేకుండా ఎవరూ వెళ్ళకూడదు మనకేదో అధికారం ఉంది కదా అని వెళ్ళిపోకూడదు ఎమ్మెల్యేలు ఎంపీలు మంత్రులు అధికారులు అందరూ బయట నిలబడవలసింది గర్భగుడలో ఉండేది భగవంతుడు తప్పితే అర్చకుడు ఒక్కడే అది కూడా శుభ్రం చేయాల్సిన బాధ్యత ఆయనకు ఉంది కాబట్టి ఆయనకేం ప్రాధాన్యం కాదు అక్కడ దానికనటికీ ఆయన బాధ్యత వహించాలంటే ఆయన అక్కడ ఉండాలి ఏం జరగకుండా చూసుకోవాలిగా ముఖ్యమంత్రి పక్కన ఎవరు ఉంటారండి వాళ్ళ అబ్బాయి వాళ్ళ అమ్మాయి వాళ్ళు ఆవిడే ఉండరండి పెద్ద ఎస్పీజీ ప్రొటెక్షన్ ఆఫీసర్ ఉంటాడు అక్కడ ఏం చేయమంటావు గనమాన్ ఉంటాడు పక్కన బాగా దగ్గరికి ఆయనే ఉంటాడు సఫారీ డ్రెస్ వేసుకుని ఎందుకుంటాడు ఆయన ప్రాణాలు ఆయన కాపలా మరి ఆయన కాకుండా ఎవరు ఉంటే అలాగా నాకు ఈయన బాగా అంటే సన్నిహితం వేరు సార్ నేను ఇక్కడ ఉండాలంటాడు ఇంత తోచేస్తాడు ఆయన ఆయన బాధ్యత అది అలాగా భగవంతుడికి గన్మాన్ ఎవరై అంటే కూడా సందేహం లేదు ఇంకా ఆయన కాపాడవలసింది ఆ విగ్రహాన్ని చూసుకోవలసింది అది దెబ్బ తినకుండా చూసుకోవలసింది కలకాలాన్ని నిలబడేలా చూడవలసింది అంత బాధ్యత అర్చకున్నదే అంటే సర్వాధికారం అర్చకునేదే అక్కడ అటువంటి అర్చకుడు రమ్మంటే నేను వెళ్ళలేదు నేను ఉండిపోయాను బయట మీరు చేయండి సార్ అన్న మీరు చేయండి స్వామి నేను చూస్తుంటా అన్న ఆ ధార పాత్ర ఉంటుందండి శివాలయాల్లో ప్రధానంగా ఆయన అభిషేక పాత్ర ఉంటుంది పెద్ద గిన్నెలా ఉంటుందండి ఇత్తడిది దాంట్లో చివరి ఇలాగా బొడిపి ఉంటుంది అందులో ఒక్కొక్క బొట్టు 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 శివలింగం మీద పడుతుంది మనం ఎవరు అభిషేకం చేసినా చెంబుతో నీళ్లు ఇస్తే ఆ నీళ్లు అర్చకుడు అందులో పోయాలమ్మ మన అంతరం మనం లోపల వెళ్ళిపోయి శివుడిని నెత్తి మీద మన భోగి భోగిబడి పోసినట్టు పోసేకూడదు నీళ్ళు ఇక్కడ ఇది ఒకటి బాగా మొదలెట్టారు ఈ మధ్య దేవాలయంలో దేవ విగ్రహాన్ని మొత్తం అందరూ వచ్చేసి ముట్టేసుకోవడం ఓ పామి వేయడం మసాజ్ కూడా చేసేయడమే వీలైతే ఇంకా కాళ్ళు చేతులు మసాజే ఇంకా బ్యూటీ క్లినిక్కి దేవాలయానికి తేడా లేకుండా పోయింది ఇక్కడ పైగా ఎంత చేస్తే అంత పుణ్యం ఉన్నాడు శివుడికి ఏం కాళ్ళు నొప్పులు లేవు చేతులు నొప్పులు లేవు ఆయన సుఖంగా ఉన్నాడు మనం మసాజ్ చేయడం వల్ల వస్తాయి లేనిపోనివన్నీ చేయకూడదు అలాగా సరే మనం అందరం వెళ్ళి శివలింగాన్ని ముట్టుకోవడం ఏంటండి బుద్ధి ఉందా లేదా ముట్టుకుంటే పుణ్యం ముట్టు ఏమి ఉండదు ముట్టుకుంటే చెక్క కోసం చేపిస్తాడు ఆయన నేను ఎవడో ముట్టుకోమని అంటాడు అభిషేకం ఎప్పుడు అభిషేక పాత్రలోనే జరగాలి అక్కడ ఏం జరుగుతుందో ఎందుకు అలా పెట్టారు విధానము అంటే ఒకటి ఇంతమంది గుళ్ళోగళ్ళి చెంబులు చెంబులు బిందెలు బిందెలు పోసేస్తే గర్భ కూడా అంతా నడిపోతుంది ఎవరు శుభ్రం చేయాలి వ్యవస్థ ఎందుకు ఏర్పాటు చేశారో అర్థం చేసుకోవాలండి మూర్ఖంగా ప్రవర్తించకూడదు అభిషేక పాత్రలో పోస్తే ఒక్క చుక్క నీరు కూడా వృధా అవ్వదండి ప్రతి బొట్టు శివుడి మీదే పడుతుంది మీరు గమనించండి మీరు చెంబుతో కానీ బిందుతో కానీ అభిషేకం చేశారు అంటే ఆయన మీద పడేది ఎలాగో రెండు బొట్లే మిగిలినవన్నీ కింద పడ్డాయి మీరు అభిషేకం చేసినట్టే మాన్నట్ట కానీ మన దిక్కుమాలిన ఆలోచన ఎలా ఉంటుంది అంటే పది రూపాయలు ఇస్తే మామూలుగా వంద రూపాయలు ఇస్తే ఎక్కువ వెయ్యి ఇస్తే ఎక్కువ ఎంత ఇస్తే అంత ఎక్కువ అందుకే ఎన్ని బిందులు పోస్తే అంత ఎక్కువ మనం ఇలాగే ఆలోచిస్తాం మనం మనం ఎంతకంటే ఎదగం మనం ఇలాగే ఆలోచిస్తాం మనం మనకి ఎవరైనా వంద ఇచ్చారు అనుకోండి వందిచ్చిన వాడుకంటే వెయ్యి ఇచ్చిన వాడు గొప్పవాడు కదా వెయ్యి ఇచ్చిన వాడు కంటే వేలు ఇచ్చిన వాడు గొప్పవాడు కదా మనం కూడా ఎలా ఆలోచిస్తాం అంటే నీళ్ళకంటే వాళ్ళు ఎక్కువ తేనె ఎక్కువ తేనకంటే పెరుగు ఎక్కువ అని పోసేయి మొత్తం అన్ని పోసాయి మనం ఎలా ఆలోచిస్తామండి మన ఆలోచన విధానం ఇక్కడే మార్పు రావాలి ఈ ఎక్కువ తక్కువలు మనకుంటాయి దేవుడికి ఉండవండి ఇవన్నీ ఇష్టాయిష్టాలు ఎక్కువ తక్కువలు రాగద్వేషాలు జీవుడికి ఉంటాయి దేవుడికి ఉండవండి దేవుడికి ఫలనాది ఇష్టం ఫలనాది అయిష్టం అన్న మాట లేదు దేవుడికి ఏదైనా ఇష్టం అన్నారు అంటే దాని వెనకాల ఆరాధనా తత్వం ఏదో ఉందన్నమాట శివుడికి మారేడాకి ఇష్టం ఎందుకు ఆలోచించండి ఏ నేరేడాకి ఇస్తే కొడతాడా మావిడాకి ఇస్తే కొడతాడా పెళ్ళికి మావిడేకలు తోరణాలు కడతాం మామిడియాకులు శివుడి మీద ఇస్తే కొడతాడా మారేడాకి ఎందుకంటే ఇష్టం శివాలయంలో అభిషేకాలు జరుగుతాయి ఎప్పుడు చెమ్మ ఉంటుంది ఎంత తుడిచినా సరే కొంత చెమ్మ ఉంటుంది అక్కడ ఇటు బిందువులు ఉండక తప్పదు కదా శివలింగం నుంచి నీరు జారుతుంది పారవట్టం ఉందిగా కింద అక్కడ మిగిలిపోతాయి నీళ్లు అప్పటికే అర్చక స్వాములు చాలా ఓపిక ఈ పైన ఉన్న బట్టతో తుడుస్తారండి వాడు శివసేవ కింద భావిస్తారు దాన్ని ఈ వస్త్రం ఉపయోగపడే చేస్తారు అయినా సరే ఉంటుంది అంత చెమ్మ ఉంటుంది కాబట్టి ఏం చెప్పారంటే అభిషేకం చేసిన వెంటనే నాలుగు మారేడు దళాలు వేసేస్తే ఒక్కో దళానికి మూడు ఆకులు ఉంటాయి కనీసం నాలుగు దళాలు వేసామనుకోండి ఆ గాడిలో పడి ఆ చెమ్మ లాగేస్తుంది మారేడు ఆకులో ఉండే సైన్స్ ఆ లాగేస్తే శివలింగం కలకాలం సుఖంగా ఉంటుంది ఆరాధన చేసుకోవడానికి వీలుగా ఉంటుంది అలా మామూలుగా సైన్స్ చెప్పారనుకో మన వాళ్ళకి నచ్చదుగా మన దేశంలో సెంటిమెంట్ ఎక్కువ శాస్త్రజ్ఞానం తక్కువ సెంటిమెంట్ ఉండాలి ఎంతసేపు అందుకని మారేడాకంటే ఇష్టం అనగానే మనం ఏం నేర్చుకున్నాం నాలుగు మారేడాకులు ఇష్టం అంటే నలభై మారేడాకులు ఇంకా ఇష్టం అనమాట నాలుగు అయితే బాగా ఇష్టం అనమాట నాలుగు లక్షలైతే ఇంకా ఇష్టం చేసాయి లక్షపత్రి పూజ చేశాయి ఇంకా ఇప్పుడు ఇంకా బాగా ఓవర్ మొదలైంది కోటిపత్రి పూజ కూడా మొదలైంది దీన్ని మరీ ఓవర్ యాక్షన్ అంటారు దీన్ని చివుడు అన్యాయం అయిపోతాడు ఈ పత్రిక మధ్యలో ఈ పురుగులు ఈ చద ఈ బూజు అంతా చేరి నాకు ఎందుకు వచ్చిన కోలరా ఇదంతా ఈ ఆకులన్నీ పట్టుకొచ్చి నా మీద వస్తున్నారు పట్టుకొచ్చి కోటి ఆకులు అంటాడు ఒకడు పది కోట్లు అంటాడు ఒకడు ఇది జీవితంలో ఎక్కడ నీతి ఉండదు ధర్మం ఉండదు ఊళ్ళో మాత్రం పూజలు బ్రహ్మాండంగా చేసేస్తామండి ఇంత ఆధ్యాత్మికత ఉన్న దేశంలో నిన్నటికి నిన్న పత్రికలో వచ్చిన వార్త ఇవ్వడే అనుకుంటారు కూడాను ఇరవై నాలుగేళ్ళ అమ్మాయిన నలుగురు మైనర్లు మానభంగం చేశారు అంటే ఒక భారతీయుడుగా సిగ్గుపడుతున్నానమ్మా సిగ్గుపడుతున్నానమ్మా ఖచ్చితంగా ఆ చేసిన వాళ్ళు నా కొడుకున్నంత నేను అంతే లెక్క వాడు ఎవడైనా కొడుకు కింద లెక్క ఏమవుతాం దేశం ఏమవుతాం దేశం మైనర్లా ఏళ్ళు లేవా పదహారు ఏళ్ళు లేవా తోటలో తీసుకెళ్ళి మానభంగం చేస్తారా ఈ నలుగురిలో ఎవరికి భక్తి లేదా ఆ అమ్మాయికి లేదా అందరూ ఉన్నవాళ్ళేనండి అందరూ దేవాలయాలు కడతారు దేవాలయం దేవాలయమే ద్వేషం ద్వేషమే ఈ రెండింటికి సమన్వయం లేకపోతే ఎవ్వరి జీవితాలు బాగుపడవండి నేను సభ మొదలు పెట్టే సమయానికి పాతిక మంది కూడా లేరండి కార్యకర్తలు నేను కూడా చూశాం నాకు ఎప్పుడూ అలవాటు నేను ఎప్పుడూ పడను ఎందుకంటే నేను టీవీలో మాట్లాడతాను నేనన్నా ఏబిఎన్లో నవజీవన వ్యాధులు షూటింగ్ చేశాను కెమెరావాడు నేను తప్పితే ఎవరు లేవు అక్కడ అందుకని ఒక్క కెమెరావాడు ఉండగా ఐదు ఆరు గంటలు మాట్లాడడానికి మేము అలవాటు పడ్డాం కాబట్టి నేను పది మంది ఉన్నా సభ మొదలు పెట్టేమని చెబుతాను ఎందుకంటే నాకు పది మంది ఉంటే సభ ఇరవై మంది ఉంటే మహాసభ నాకు జనంతో నిమిత్తం లేదు కానీ ఇప్పుడు చూడండి కనుసూపు మేర జనమంతా ఎలా వచ్చేసారు మొత్తం నిలబడి వింటున్నారండి ఇంతమందులో ఎంతమందికి మనకి అత్యాచారపు ఆలోచనలు ఉన్నాయో ఆస్తులు కొట్టేసే ఆలోచనలు ఉన్నాయో ఆక్రమించే ఆలోచనలు ఉన్నాయో దయచేసి ఒక్కరు ఆలోచించగలిగినా నా ప్రవచనం సార్థకమైనట్టే నా ప్రవచనం సార్థకమైనట్టు ఇంతమంది మంచివాడమైతే రేపు అచ్చంపేట జిల్లా అనుబంధంలో ఒక్క దుర్వార్త కూడా రావద్దు ఒక్క దుర్వార్త కూడా రావద్దు దుర్వార్త వచ్చింది అంటే నా ప్రవచనం విఫలమైనట్టే లెక్క మనుషులు మనస్సు మారదు మనసు అలాగే ఉంటుంది అదే పిచ్చి పనులు చేస్తారు అదే తాగుడు అదే వ్యసనం అదే పెళ్ళాలని బాధ పెట్టడం అదే గొడవ అన్నీ అలాగే సాగుతాయి మళ్ళీ ఏమండి శివుడికి తేనే ఇటువైపు పోయాలా అటువైపు పోయాలి నేను ఎత్తిమి పోసుకో ఎక్కడ పోసుకున్నావు ఒకటే నీ బుద్ధి మార్చుకున్నప్పుడు తేనె దేనికి లేక నీ బుద్ధి నెండా విషమే ఉన్నప్పుడు నువ్వు శివుడి దగ్గరికి వెళ్ళి తేనె పోస్తావు బుద్ధి లేదు నువ్వు పోసి తేనే ఆయన స్వీకరిస్తాడు మన బుద్ధి మారలేదు ఇంటే పెళ్ళాన్ని ఏడిపించుకుంటుంటాం బొగుడ్ తింటున్నాం ఆడపడుచుని ఒకలాగా మరదంలో ఒకలాగా చూస్తున్నా మనం మన అమ్మాయి అయితే ఒకలాగా కోళ్ళు అయితే ఒకలాగా చూస్తున్నాం మనం మన గుడిలోకి వెళ్ళే అధికారం ఉందండి అసలు మన గుళ్ళకెళ్ళే అధికారం ఉందా సమానత్వం అనే భావన నేను గుళ్ళకెళ్ళి పెడతా ఉంటా మనం దేవుడికి అందరూ సమానం కదా మన అర్చన అర్చనే మన గొడవ అందే కానీ ఈ రాగద్వేషాలు అక్కడికి వెళ్ళి కోరికలు ఎవరు మనకి ఎవరి మీద మనకు కోపం ఉందో వాళ్ళు పోవాలి నేను గట్టే పోవాలి చూసుకో శివుడు లోక్కుగా ఉన్నాడా శివుడికి నీ బుద్ధి తెలియదా నువ్వు వాళ్ళు పోవాలా నువ్వు గట్టిగా ఉండాలా మరి శివుడికి వాడు నువ్వు అంతా ఒకటే ఆయన ఏం చేస్తాడు నిన్నే మట్టి చేసేస్తాడు వాడినే గట్టి చేసేస్తాడు ఈ కోరికలు నాకు తెలియవాని ఈ సమభావన ఏర్పడాలంటే తత్వం తెలియాలి తేనె పోసామా పాలు పోసామా అనవసరమైన విషయాలండి అండి మారేడాకు ఇష్టం అన్నారు ఎందుకంటే నీళ్లు పోసినప్పుడు చెమ్మ ఉంటుంది కాబట్టి చెమ్మ పీల్చడానికి మారేడాకు ఉపయోగపడుతుంది అంతకుమంది మారేడాకు చేస్తే ఏదో స్వర్గం వస్తుంది నేరేడాకు చేస్తే నరకం వస్తుంది ఇవన్నీ మామూలు విషయాలు నేను చెప్పే విషయాలు కావాలి మన ఆకట్టు ముందుకు చెబుతారు ఆ మాటలంతే అందుకని మారేడాకుతో పూజ చేస్తే స్వర్గం రాదు ధర్మంగా వ్యాపారం చేస్తేనే ధర్మంగా ఉద్యోగం చేస్తేనే అవినీతికి పాల్పడకుండా ఉంటేనే లంచం తీసుకోకుండా ఉంటేనే స్వర్గం వస్తుంది లేకపోతే పదహారు నరకాల ఖాయం అనుమానం లేదు నువ్వు ఎన్ని మారేడాకులు పెట్టినా సరే మారేడాకి పుణ్యానికి ఎటువంటి సంబంధం లేదు పిచ్చిపోవలు చెప్పాయి ఇక్కడ అది మళ్ళీ నవదళం నవ ఏ దళం పెట్టినా ఒకటే బుద్ధి మారలేదు ఇక్కడ ఆకులకి పువ్వులకి అభిషేకాలకి దేవుళ్ళు లొంగడమ్మా నిర్మలమైన మనస్సుకు మాత్రమే భగవంతుడు లొంగుతాడు ఖచ్చితంగా నిర్మలమైన మనస్సు ఉండాలి నిర్మలమైన మనస్సు అందుకని నాకు ఒక్కొక్క బొట్టు పడుతూ ఉంటే నాకు అనిపించింది ఒక్కసారి అభిషేకం అంటే ఇది కదా ధరపాత్ర నుండి నీరు జారినయట్లు క్షణము క్షణము బ్రతుకు జారిపోవు ధారపాత్రలో ఎన్ని బిందెల నీళ్లు పోసినా ఒక్కొక్క బొట్టే పడుతున్నప్పటికీ సాయంత్రం మీరు వెళ్ళి చూడండి ధారపాత్ర ఖాడైందే లేదా మన జీవితం కూడా అంతే కదా నేను ప్రసంగం మొదలుపెట్టి ఇప్పటికే గంటన్నర దాటిపోయింది కదా మీ ఆయుర్దాయంలో నా ఆయుర్దాయంలో గంటన్నర అయిపోయిందా లేదా కానీ బహుశా జీవితం మొత్తం మీద సార్థకమైన గంటన్నర ఏదైనా ఉంటే అది ఈ గంటన్నర నాకైనా మీకైనా మిగిలింది ఏదైనా వృధా కావచ్చేమో కానీ ఈ మాటలు చెప్పేటువంటి నా జీవితం ఈ మాటలు వినడానికి నిలబడి కూడా శ్రమపడి వింటున్నటువంటి మా అచ్చంపేట సోదరుల జీవితం వృధా కాలేదండి అది సార్థకమైంది ఖచ్చితంగా మీ అందరికీ ఇక్కడ కూర్చునే అవకాశాలు లేకుండా ఇబ్బంది పడుతున్నందుకు కార్యకర్తల తరఫున నేను క్షమాపణ చెబుతున్నా అచ్చంపేట మొత్తం ఇక్కడ ఉంది ఈ మాటల గురించి ఈ మాటల గురించి నేను సంతోషిస్తున్నా పరవశిస్తున్నాను నేను నిజంగా నాకు కావలసింది ఇది ఈ చైతన్యం కావాలి నిలబడ్డామా కూర్చున్నామా అది పెద్ద విషయం కాదు కార్యకర్తలు ఎప్పుడైనా కొంతమందికి ఏర్పాటు చేయగలరు అందరికీ చేయలేరు వాళ్ళు మానవులే కదా మంచి మాటలు వినడానికి ఎలా ఉన్నా పర్వాలేదు మన బతుకు జారిపోయిందా లేదా గంటన్నర అయిపోయిందా లేదా కానీ ఈ గంటన్నరే సార్థకం అండి ఇరవై నాలుగు గంటల్లో ఇటువంటి రెండు గంటలు ఎన్ని ఉన్నాయి మన జీవితంలో ఈ రెండు గంటలు ప్రవచనం తప్పితే నాకైనా మీకైనా ఇరవై రెండు గంటలు వృధా అయిపోయింది కదా రకరకాల కబుర్లు ఆశమ్మ భూషమ్మ ఆకాహ ఈహిహి ఆత్మస్థుతి పరనంద సరిపోయింది మరి ఈ రెండు గంటలే సరిగ్గా ధారపాత్ర మనకి ఏం చెబుతుంది అంటే ధారపాత్రలో ఎంత నీరున్నా బొట్టు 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 జారిపోయినట్టే నీ జీవితం అనే ఆయుర్దాయం ఎన్ని వంద వంద ఏళ్ళు ఉన్నా సరే ఒక్కో ఏడాది ఒక్కో ఏడాది ఒక ఏడాది జారిపోయిందా లేదా అలాగే ప్రతీ నెలా జారిపోయిందా లేదా ప్రతి రోజు జారిపోయిందా లేదా ప్రతి క్షణము జారిపోయిందా లేదా కానీ అభిషేకం ఎంత గొప్పదేంటి ధరపాత్ర నుండి నీరు జారినయట్లు క్షణము క్షణము ప్రతకు జారిపోవు బొట్టు బొట్టు లింగమూర్తి చేరినయట్లు బొట్టు బొట్టు లింగమూర్తి చేరినయట్లు క్షణము క్షణము శివుని స్మరణకిడుమో ధారపాత్రలో నీరు మొత్తం జారి పడి జారిపోయినా ధారపాత్రకి చింత లేదు ఎందుకో తెలుసా ప్రతి బొట్టు శివుడి మీదే పడింది బొట్టు బొట్టు లింగమూర్తి చేరినట్టు ఒక్క బొట్టు కూడా వృధా కాల వీరు చెంబుతో పోస్తే సగ సగం నీళ్లు వృధా బిందెతో పోస్తే మొత్తం నీళ్లు వృధా ఇంకా ఈ మధ్య కొంతమంది టీవీల్లో చూపించారు మనం గొట్టాలెట్టి పోస్తున్నారు ఇక్కడ పెద్ద పెద్ద గొట్టాలెట్టి ఎందుకంటే శివుడు పొడుగ్గా ఉన్నట్ట రబ్బరు గొట్టం పెట్టాడు ఇక్కడ దీన్ని రబ్బర్ గొట్ట అభిషేకం అంటారు బాగా అతి అతి పెరిగిపోవడం ఇంకా ఒక స్థాయికి వచ్చాక మనుషులకు అహంకారాలు పెరిగిపోయి మనం ఏం చేస్తే మనం ఏం చేయాలి వీళ్ళ సంగతి అంతా దేవుడు చూసుకుంటాడు ఈ అపవిత్ర అభిషేకాలు అశాస్త్రీయ అభిషేకాలు ఎందుకు వచ్చిన అహంకారం కారణంగా అసలు అంత మూడుకు శివలింగం పెట్టమని వారు చెప్పారు నిన్ను గొట్టం పెట్టమని వారు చెప్పారు ఇక్కడ అంటే మెగా మెగా మెగాస్టార్ లాగా ప్రతిదీ మెగా దాన ధర్మాల్లో మెగా ఉండదు అక్కడ మురుగ తోచస్తాడు లోపలికి వ్యవహారం మాత్రం మెగా ఎంత పెద్ద చేస్తే అంత గొప్ప పత్రికల్లో వస్తుంది టీవీలో వస్తుంది నా పేరు వస్తుంది ఇంకెవరో ఈ చుట్టుపక్కల ఎవరు ఇలా చేయకూడదు ఇంత సాత్విక అహంకారం ఉంటారు దయచేసి దాన్ని వదులుకోండి ఎవరికైనా ఉంటే మేమే చేశాం ఇంత చుట్టుపక్కల ఎవరు ఇలా చేయలేదనే మాట మన నోటమాట రావద్దు అన్ని చోట్ల జరగాలి అందరూ బాగుండాలి మనం కాదు ఇక్కడ అందరూ బాగుండాలి అహంకారం ఉండకూడదు గుడి దగ్గర కూడా పూజల్లో కూడా మంత్రాల్లో కూడా వ్యవహారాల్లో కూడా మాదే మాదే అనే మాట రావద్దండి మేము మా ఓపిక మేరకు మేము చేసాం ఆ మాటే రావాలంతే ఈ చుట్టుపక్కల ఎక్కడ ఇలా జరగలేదు మా దగ్గరే జరిగింది అంటున్నామంటే శివుడు కంటే అభిషేకం కంటే మన అహంకారం ఎక్కువైంది అనమాట ఇక్కడ మనం ఏదో గొప్పగా చేసాం అనేది రావాలి ఇక్కడ అది ఉంటే ఇంకేందుకంటే దేవుడు ఇక్కడ తారపాత్రలో నీరంతా సాయంత్రానికి మొత్తం జారిపోయినా బొట్టు శివుడి మీదే పడినట్టుగా మన ఆయుర్దాయం మొత్తం ఏదో ఒకరోజు మీకైనా నాకైనా ఎవరికైనా జారిపోయినప్పటికీ ఎన్ని వందల ఏళ్ళు బతికినా మనిషి వెళ్ళిపోవలసిందే కదా అయినప్పటికీ ప్రతి క్షణము వీలైనన్ని క్షణాలు నమ శివాయనమ శివాయ నమ శివాయ అని స్మరణ చేయగలిగితే మొత్తం జీవితం అంతా సార్థకమైనట్టా కాదా ఇది తత్వం అందుకని బిందెలతోటి చెంబులతోటి అభిషేకాలు చేయొద్దు పాలు కానీ నీళ్లు కానీ ఆ ధార పాత్రలోనే పోయాలి అది కూడా నీళ్లే పోయాలి అది బొట్టు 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 అలా పడుతున్న శివుడు కూడా హాయిగా కూర్చొని ఆస్వాదిస్తాడు దాన్ని ఒక దిమ్మెత్తిపోయినట్టు బిందె పోసేసారంట రమ్మ పట్టేస్తుంది ఆయనకు కూడా అవి ఆయనకి ఇష్టం ఉండవమ్మా ఈ టవరపాత్రే ఇష్టం ఆయనకి అందుకని అభిషేకం ఒక పద్ధతిగా చేయాలి ఒక ధర్మం తెలుసుకుని చేయాలి